National crush Rashmika Mandanna ఇటీవలే వరుస విజయాలను అందుకుంది. పుష్ప 2 సినిమాతో పాటు బాలీవుడ్లో చావా సినిమాతో మరో హిట్ అందుకుంది. వరుస విజయాలతో పాటు విమర్శలు కూడా అందుకుంది. ఇటీవల రష్మిక మందనపై ఓ ఎమ్మెల్యే సీరియస్ అయ్యారు. రష్మికకు గుణపాఠం చెప్పాలి అంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు. ఈ మధ్యకాలంలో రష్మిక మందన గురించి వార్తలు తెగ చక్కర్లు కొడుతున్నాయి. వరుస విజయాలతో దూసుకుపోతున్న రష్మికపై కర్ణాటకలో ఓ ఎమ్మెల్యే చేసిన కామెంట్స్ పెద్ద దుమారాన్నే రేపాయి. ఎమ్మెల్యే రవికుమార్ గనిక ఇటీవల రష్మికపై షాకింగ్ కామెంట్స్ చేశారు. ఆమెకు తగిన గుణపాఠం చెప్పాలి అంటూ పెద్ద దుమారం రేపాడు. రష్మికను ఒక కార్యక్రమానికి ఆహ్వానిస్తే కర్ణాటక ఎక్కడ ఉందని అడిగిందని, ఆమెకు సరైన గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. రష్మిక బెంగళూరు వేదికగా జరుగుతున్న ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో పాల్గొనేందుకు అంగీకరించలేదని అన్నారు. ఆమెకు కెరీర్ ఇచ్చిన ఇండస్ట్రీ ఆమె గౌరవం ఇవ్వడం లేదు. రష్మికకు తగిన గుణపాఠం చెప్పాలి అని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్కు హాజరు కావాలని కోరుతూ ఎన్నోసార్లు రష్మికను సంప్రదించాం. కానీ ఆమె అందుకు ఒప్పుకోవడం లేదు. నాకు కర్ణాటకకు వచ్చే సమయం లేదు, నా ఇల్లు హైదరాబాద్లో ఉంది అని అంటుంది. అంతేకాదు, కర్ణాటక ఎక్కడో కూడా నాకు తెలియదు అన్నట్లు ఆమె మాట్లాడిందని ఆయన అన్నారు. కాగా రష్మిక మందనకు తగిన భద్రత కల్పించాలని కోరుతూ కోడల జాతీయ మండలి అధ్యక్షుడు ఎన్యు నాచప్ప కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రాష్ట్ర హోంమంత్రి పరమేశ్వర్లకు లేఖ రాశారు. తాజాగా ఎమ్మెల్యే రవికుమార్ గనిక వివరణ ఇచ్చారు. తాను రష్మికను అనలేదు అని క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. రీసెంట్గా ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రష్మికకు వ్యక్తిగతంగా విమర్శించాలన్నది తన ఉద్దేశం కాదని తెలిపారు. కానీ ఆమెకు గుణపాఠం చెప్పాలని నేను అన్నాను. దాని అర్థం ఆమెకు జీవిత పాఠాలు నేర్పాలని తప్ప ఆమెపై వ్యక్తిగతంగా దాడి చేయడం అని కాదు. ఆమెను మీరు కూర్చున్న కొమ్మనే నరుక్కోవద్దని నేను అన్నాను. మా రాష్ట్ర కార్యక్రమానికి రష్మికను ఆహ్వానిస్తే ఆమె రాలేదు. ఈ రాష్ట్రంలో పుట్టి పెరిగారు, ఈ రాష్ట్రానికి మద్దతుగా నిలవండి అని అన్నాను అని చెప్పుకొచ్చారు. అలాగే నేను నా మాటలకు కట్టుబడి ఉన్నాను. మా రాష్ట్రం, మా భూమి, మా కన్నడ భాషను ఖచ్చితంగా గౌరవించాల్సిందే అని ఆయన అన్నారు. ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.